Friends, welcome back to our channel. ఇల్లు కట్టడం అనేది ప్రతి మనిషి అతిపెద్ద కల. దానిని పొందడానికి అతను తన జీవితాంతం త్యాగం చేస్తాడు. దానిని అందంగా మార్చడానికి తన పూర్తి దృష్టిని పెడతాడు. అటువంటి సందర్భాల్లో పెయింట్స్ ప్రధాన పాత్ర పోషిస్తాయి. భారతదేశం వంటి అభివృద్ధి చెందుతున్న దేశంలో భవనాల నిర్మాణ పనులు వేగంగా పెరుగుతున్నాయి. ఈ తయారీ కార్యకలాపాలు ఎంతగా పెరుగుతుందో ఈ పెయింటింగ్లకు అంత డిమాండ్ కూడా పెరుగుతూనే ఉంటుంది. మీరు వ్యాపారాన్ని ప్రారంభించాలని ఆలోచిస్తున్నట్లయితే పెయింట్లను విక్రయించడం లేదా తయారు చేసే వ్యాపారం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు దానికి సంబంధించిన మార్కెట్ రీసెర్చ్ కూడా చేయాలి. మన దేశంలో పండుగలు, పెళ్లిళ్ళు లేదా ఏదైనా కార్యక్రమంలో ప్రతిసారి ఇళ్లకు రంగులు వేయడం ఒక ట్రెండ్. ఈ వ్యాపారంలో కనీస శ్రమతో గరిష్ట లాభం పొందాలంటే పెయింట్ల తయారీకి బదులుగా మీరు ఈ పెయింట్లను కొనుగోలు చేసి నేరుగా విక్రయించాలి. అలాగే అందులో కూడా పేరున్న కంపెనీ లేదా బ్రాండ్ ఉత్పత్తుల డీలర్షిప్ తీసుకుంటే మంచిది. ఈ వ్యాపారంలో మీరు వివిధ రకాల పెయింట్లు విక్రయించాలి. దీంతో పాటు పెయింటింగ్, ఇతర సంబంధిత వస్తువులను కూడా అమ్మచ్చు. ఇది మీ లాభాన్ని పెంచుతుంది. పెయింటింగ్ కోసం ఉపయోగించే బ్రష్లు, ప్రైమర్, టచ్ వుడ్, శాండ్ మార్ మొదలైనవి ఇతర పెయింట్ సంబంధిత వస్తువులు కూడా ఈ వ్యాపారంలో విక్రయించబడతాయి. మార్కెట్లో లభించే వివిధ రకాల పెయింట్ల గురించి మీరు తెలుసుకోవాలి. తద్వారా మీరు మీ వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి దీన్ని ఉపయోగించవచ్చు. వర్షాకాలం మినహా పెయింట్ సంబంధిత కార్యకలాపాలు ఏడాది పొడవునా కొనసాగుతాయి. రానున్న కాలంలో ఈ వ్యాపారంలో మరింత వృద్ధి కనిపించనుంది. పెయింట్ డీలర్షిప్ను నిర్వహించడానికి మీకు ముడి పదార్థాలు అవసరం లేదు. వివిధ రకాల పెయింట్లు కంపెనీ స్వయంగా మీకు సరఫరా చేస్తుంది. ఆ పెయింట్లను మార్కెట్లో విక్రయించాలి. దీనికోసం మీరు కంపెనీ నిర్ణీత కమిషన్ ఇస్తుంది. ఈ విధంగా మీరు లాభాన్ని పొందుతారు. పెయింట్ డీలర్షిప్ తీసుకోవాలంటే దానికి సంబంధించిన ఫ్రాంచైజీని తీసుకోవాలి. ఆ తర్వాత మాత్రమే మీరు దాన్ని అమ్మచ్చు. ప్రారంభ దశలో పెయింట్ డీలర్షిప్కి మిమ్మల్ని తీసుకువెళ్ళడానికి దీనికి సంబంధించిన డీలర్షిప్ కోసం మీరు రుసుమైతే చెల్లించాలి. దీనికోసం 1 నుండి లక్ష రూపాయలు ఉంటుంది. ఫిక్సింగ్ మిషన్ అవసరమవుతుంది. దీని ద్వారా మీరు మీ కస్టమర్లకు వివిధ రకాల రంగులను కలపడం సులభమవుతుంది. ఈ రకమైన యంత్రం ధర సుమారు 2 లక్షలు ఉంటుంది. ఈ వ్యాపారాన్ని ప్రారంభించడానికి మీకు 8 నుంచి 10 లక్షల రూపాయలు పెట్టుబడి అవసరం. దీనికోసం మీకు సెక్యూరిటీ ఫీజుగా 4 నుంచి 6 లక్షల రూపాయలు అవసరమవుతాయి. దుకాణాన్ని తెరవడానికి మీకు 2.5 లక్షల నుంచి 3 లక్షల రూపాయలు అవసరం. పెయింటింగ్ కోసం గోదాం నిర్మించాలంటే 3 నుంచి 4 లక్షల రూపాయలు కావాలి. పెయింట్ వ్యాపారం లాభదాయకమైన వ్యాపారం. దీనికోసం రాబోయే కాలంలో మరింత డిమాండ్ పెరుగుతుంది. దీనిలో మీరు ప్రారంభ దశలో కొంత పెట్టుబడి పెట్టిన తర్వాత దాని నుండి లాభాన్ని పొందొచ్చు. పెయింట్ వ్యాపారం ద్వారా మీరు నెలకు 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు సులభంగా సంపాదించవచ్చు. ఇది సాధారణంగా మంచి లాభంగా పరిగణించబడుతోంది. భారతదేశంలో ఏడాది పొడవునా పెయింట్ వ్యాపారానికి డిమాండ్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.